అందరికీ నమస్కారం. నా పేరు సదీదుద్దీన్ అన్సారీ. నేను పాడబోయే గీతం మా గురువుగారు రచించినటువంటి దేశభక్తి గీతం మీ అందరి కోసం. వేదభూమిది ధర్మభూమిది కర్మభూమి రసోదరా, ఇది వైరి శిరమున బంతులాడిన వీర విక్రమ సీమరా, ఇది వీర విక్రమ సీమరా. ఆ ఆ వేదభూమిది ధర్మభూమిది కర్మభూమిర సోదరా, ఇది వైరి శిరమున బంతులాడిన వీర విక్రమ సీమరా, ఇది వీర విక్రమ సీమరా. ఆ ఆ విశ్వజేతను నేనే అనుచు విర్రవీగిన అలెగ్జాండర్, విర్రవీగిన అలెగ్జాండర్, మస్తకమ్మును వల్చిన పురుషోత్తముని పుట్టిల్లురా, పురుషోత్తముని పుట్టిల్లురా. ఆ ఆ ప్రాణభిక్షను విస్మరించిన కృతజ్ఞుండా ఘోరికే, కృతజ్ఞుండా ఘోరికే, గోరి కట్టిన పృథ్వీరాజు ఘనతకెక్కిన సీమరా, ఇది వీర విక్రమ సీమరా. ఆ ఆ కళ్ళ మాటలతోనే జాతిని కొల్లగొట్టిన తెల్లవారిని, కొల్లగొట్టిన తెల్లవారిని, బల్లెమయ్యదలోన దిగిన వీర ఝాన్సీని చూడరా. ఆ ఆ భగత్ సింగ్ ఆజాదు చంద్రుడు కల్లూరి కన్నెగంటి, వేల వీరుల ప్రాణ త్యాగము తెచ్చే స్వాతంత్రమురా, మనకిచ్చే సౌభాగ్యమురా. ఆ ఆ వేదభూమిది ధర్మభూమిది కర్మభూమి రసోదరా, ఇది వైరి శిరమున బంతులాడిన వీర విక్రమ సీమరా, ఇది వీర విక్రమ సీమరా. ఆ ఆ.